Abhiruchi, మీ Abhiruchi.
బ్రెడ్ పనీర్ కట్లెట్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. బ్రౌన్ బ్రెడ్ స్లైసెస్ 2, పన్నీర్ తురుము 1 కప్పు, ఉడికించిన బంగాళదుంప 1, తరిగిన పచ్చిమిరపకాయలు 2, తరిగిన కొత్తిమీర కొద్దిగా, తరిగిన పుదీనా కొద్దిగా, నిమ్మరసం 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, చాట్ మసాలా 1 టీ స్పూన్, వెన్న 2 టేబుల్ స్పూన్లు. రాజుగారు స్టార్ట్ చేద్దామండి.
ఓకే అండి. సో ఇక్కడ ఉడికించిన బంగాళదుంపను మనం ఇలా మెత్తగా మెదిపి పెట్టేసుకోవాలి.
ఓకే.
సో దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని దీంట్లో పన్నీర్ తురుము, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలాగే పుదీనా, కొద్దిగా నిమ్మరసం అండి, అలాగే రుచికి సరిపడా ఉప్పు. దీంట్లో బ్రౌన్ బ్రెడ్ అని కూడా అనుకున్నాం కదా, సో దీన్ని అంచులు కట్ చేసుకుని ఓకే అండి.
అవునండి.
సో దీంట్లో ఇలా చిదిమి వేసేసుకోవాలి.
ఓకే.
ఓకే అండి. సో దీన్ని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి.
ఓకే.
సో ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసుకుందాం. సో ఇక్కడ వేడి అవుతూ ఉంటుంది. ఈలోపు మనం కట్లెట్స్ రెడీ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే. సో మనకు కావాల్సిన ఆకారంలో చేసుకోవచ్చు అండి.
ఓకే.
ఓకే
ఓకే.
ఓకే. సో ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని రెండు వైపులా బాగా కాల్ చేసుకోవాలండి.
ఓకే. ఓకే. ఆహా, బటర్లో వేస్తున్నాం కదా, అప్పటికే మంచి స్మెల్ వచ్చేస్తుంది.
స్మెల్
సో రాజుగారు, ఇవి ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కదండి, అయితే ఈ లోపల మనం Karving చేసుకోవచ్చు కదండి.
కొంచెం టైం తీసుకుంటుందండి. తప్పకుండా.
ఓకేనా? సో ఏం చేస్తున్నారు? యాపిల్ కనిపిస్తుంది, చిక్కుడు కాయలు కనిపిస్తున్నాయి,
సో క్రాప్ తయారు చేస్తున్నాను.
క్రాప్ తయారు చేస్తున్నారు. ఓకే.
సో దీనికి ఇక్కడ సైడ్లో లెగ్స్ వచ్చేస్తాయి. సో దాని కొరకు మనం ముందుగా టూత్ పిక్స్, ఓకే, అలాగే రెండో వైపు కూడా. ఓకే అండి. సో ఇక్కడ కొంచెం ఇలా వంపు తిరిగినవి నేను బీన్స్ తీసుకున్నాను. సో ఇక్కడ దీనికి ఇలా పెట్టేసేస్తున్నాను.
ఓహో, ఓకే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదండి ఇది.
చాలా సింపుల్ అండి. ముందరి అలా పట్టేసుకుంటుంది కదా ఆహారాన్ని పట్టుకోవడానికి.
అవునవునవునవును.
ఇవి కూడా కొంచెం ఇలా బెండ్గా ఉన్నాయి తీసుకున్నాను.
ఓకే.
వావ్.
ఓకే, ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
వీటికి కూడా ఇలా టూత్ పిక్స్ పెట్టేసి కొంచెం ఫిక్స్గా ఉంటాయి.
ఓకే.
4 స్లైసులు కట్ చేశాను.
ఇదేంటంటారు?
సో ఇక్కడ పట్టుకోవడానికి కావాలి కదా దానికి.
ఆహా, ఓకే, ఇప్పుడు అర్థమైంది.
ఓకే అండి. సో ఇప్పుడు ఐస్ పెట్టడానికి ఇక్కడ బొబ్బర్లు పెడుతున్నామండి.
ఓకే.
ఓకే అండి, క్రాబ్ రెడీ. సో చివరిగా చాట్ మసాలా.
పై పైన.
సో తినేప్పుడు మనకు చట్నీ అవసరం లేకుండానే మంచి టేస్టీగా చట్పటాగా వచ్చేస్తుంది.
అవును. ఓకే.
ఓకే అండి, రెడీ.
ఓకే, చూసారు కదా, బ్రెడ్ పనీర్ కట్లెట్ రెడీ చేసేసుకున్నాము విత్ క్రాబ్.
Abhiruchi, మీ Abhiruchi.